కాపాడాలి.
కాపాడాలి న్యాయస్థానాల గౌరవాన్ని.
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 గత మూడు నెలలుగా ఈ అడ్వకేట్స్ అందరూ కూడా విధులకు హాజరవ్వకుండా వాళ్ళు నిరాహారదీక్ష చేస్తున్నారంటే ఎవరి కోసం? ప్రజల కోసం, రైతుల కోసం, ముఖ్యంగా రైతుల కోసం. సమగ్ర భూ సర్వే ఎవడు చేయమన్నాడండి నిన్ను? నువ్వు చేసే భూ సర్వే ఏంటి అసలు? అన్నీ అవకతవకలే. దాన్ని ఏదో కప్పిపుచ్చాలని చెప్పేసానని తప్పుడు జీవో రెండు వందల ఏడు జీవో తీసుకొచ్చి ఈ రోజున ఈ రైతుని ఇంత ఇబ్బంది పెడుతున్నావంటే ఈ జీవో కానీ అమలైతే రేపొద్దున రైతుకి ఎవడు కూడా ఎవడ పొలం ఎక్కడుందో తెలియదు, ఎవడు ఎక్కడో చేస్తాడో తెలియదు. మనకు సర్టిఫికేట్ కావాలనంటే రెవెన్యూ కనీసం మనం క్యాష్ సర్టిఫికేట్ తీసుకోవాలంటేనే రెవెన్యూ ఆఫీసులో నెలలు తరబడేటటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజున మీరు చేసేటువంటి చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. రేపు ఈ ఈ విషయం అటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ దృష్టికి కూడా వెళ్ళింది. వాళ్ళు రేపొద్దున అధికారంలో రాగానే మేము దీన్ని రద్దు చేస్తామని చెప్పిన వాళ్ళు హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈ రోజున జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ముందుగా మీరే దీన్ని రద్దు చేస్తే మీకు గౌరవం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి.